పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ వారి పాలన నుండి భారతదేశం స్వాతంత్ర్యం పొంది ఆ తర్వాత విడిపోయి రెండు దేశాలుగా ఏర్పడ్డాయి. అవే భారత్ మరియు పాకిస్తాన్. అప్పటినుంచి ఈ రెండు దేశాల మధ్య శత్రుత్వం కొనసాగుతోంది. భౌగోళికం, రాజకీయం, మతం, జాతీయత ఇలా అన్ని కోణాల్లోనూ విభేదాలే. ఈ విభేదాలు ఇప్పటికీ మూడుసార్లు యుద్ధానికి దారితీశాయి. ఈ వీడియోలో ఆ యుద్ధాలకు కారణాలు, జరిగిన సంఘటనలు, అంతిమ ఫలితాలు మరియు వాటి ప్రభావం గురించి తెలుసుకుందాం. మొదటి యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఏడు కశ్మీర్ యుద్ధం. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్రం పొందింది. అదే ఏడాది ఆగస్టులో దేశ విభజన కూడా జరిగింది. పాకిస్తాన్ ప్రత్యేక దేశంగా ఏర్పడింది. అప్పటి బ్రిటిష్ ఇండియాలోని కొన్ని చిన్న చిన్న రాజ్యాలు భారత్ లేదా పాకిస్తాన్లో విలీనం కావడం లేదా స్వతంత్రంగా ఉండటానికి అవకాశమిచ్చారు. జమ్మూ కశ్మీర్ రాజ్యానికి అప్పుడు హిందూ రాజు అయిన హరిసింగ్ పరిపాలిస్తూ ఉండేవారు. కానీ రాజ్యంలో జనాభాలో ఎక్కువ మంది ముస్లింలు అయినందువలన ఒక విధంగా అప్పుడు కాశ్మీర్ ఒక క్లిష్ట పరిస్థితిలో ఉంది. రాజా హరిసింగ్ తన రాజ్యాన్ని భారత్ లేదా పాకిస్తాన్లలో విలీనం కాకుండా స్వతంత్రంగా ఉండాలని భావించాడు. కాని అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్కి చెందిన కబైలీలు కొందరు మరియు సైనికులు కలిసి జమ్మూ కశ్మీర్పై దాడి చేశారు. దీంతో రాజా హరిసింగ్ భారత్ను సాయం కోరాడు. భారత ప్రభుత్వం సదరు జమ్మూ కశ్మీర్ను భారత్లో విలీనం చేయమని ఒప్పించింది. దానికి కట్టుబడి అక్టోబర్ ఇరవై ఆరున ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ పై సంతకం చేశారు. అప్పుడు భారత సైన్యం తక్షణమే జమ్మూ కశ్మీర్కి చేరి పాకిస్తాన్ దాడిని ఎదుర్కొంది. ఈ యుద్ధం దాదాపు ఒక సంవత్సరం పాటు సాగింది. చివరికి ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకుంది. జనవరి ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన యుద్ధ విరమణ అంటే సీజ్ఫైర్ ప్రకటించబడింది. ఆ తరువాత కశ్మీర్ను రెండు భాగాలుగా విభజించారు. భారత ఆధీన కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లుగా విభజించారు. ఈ సమస్య అప్పటినుంచి నేటివరకు కొనసాగుతోంది. ఇది భారత పాక్ మధ్య శాశ్వత శత్రుత్వానికి బీజం వేసింది. రెండవ యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండో పాక్ వార్. పంతొమ్మిది వందల నలభై ఏడు యుద్ధం తర్వాత కూడా కాశ్మీర్ సమస్య పరిష్కారమవలేదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్ మళ్లీ భారత్పై దాడికి యత్నించింది. ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి నేతృత్వంలో భారత్ ఉన్న కాలం ఇది. పాకిస్తాన్ కొత్తగా ఆపరేషన్ జిబ్రాల్టర్ అనే రహస్య సైనిక వ్యూహంతో ముందుకు వచ్చింది. పాకిస్తాన్ నిజానికి జమ్మూ కశ్మీర్లోని ముస్లిం జనాభా భారత్కి వ్యతిరేకంగా తిరగబడుతుందని భావించింది.
అందుకే ఆ ప్రాంతంలో దొంగచాటుగా సైనికులను పంపించి తిరుగుబాటు రెచ్చగొట్టాలనుకుంది. అయితే ఇది పూర్తిగా విఫలమైంది. భారత్ కూడా గట్టిగా స్పందించింది. ఆ తరువాత పాకిస్తాన్ పూర్తి స్థాయి యుద్ధానికి సిద్ధమైంది. ఈ యుద్ధం ఆగస్టు పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రారంభమైంది. ముఖ్యంగా పంజాబ్, రాజస్థాన్, కాశ్మీర్ ప్రాంతాల్లో తీవ్రంగా పోరు సాగింది. ట్యాంక్ యుద్ధాలు, గాలిలో బాంబుల వర్షం, నేల యుద్ధాలు అన్నీ చోటు చేసుకున్నాయి. ఈ యుద్ధంలో దాదాపు ఆరు వందల ట్యాంకులు ఉపయోగించబడ్డాయి. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ట్యాంక్ యుద్ధాల్లో ఒకటిగా నిలిచింది. ఆ తరువాత సెప్టెంబర్ ఇరవై మూడు, పంతొమ్మిది వందల అరవై ఐదున ఐక్యరాజ్య సమితి చొరవతో యుద్ధ విరమణ జరిగింది. అయితే ఈ యుద్ధం తరువాత భౌగోళికంగా ఎలాంటి మార్పు లేదు. భారత్ తన స్థానం మాత్రం నిలబెట్టుకుంది. పాకిస్తాన్ మాత్రం వ్యూహపరంగా తీవ్రంగా విఫలమైంది. ఈ విజయంతో జాతీయ స్థాయిలో భారతదేశ ప్రజల ఉత్సాహం పెరిగింది. మూడవ యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ సృష్టి. పాకిస్తాన్ అప్పట్లో రెండు భాగాలుగా ఉండేది. పశ్చిమ పాకిస్తాన్ అంటే ఇప్పటి పాకిస్తాన్ మరియు తూర్పు పాకిస్తాన్ అంటే ఇప్పటి బంగ్లాదేశ్. తూర్పు పాకిస్తాన్ ప్రజలు ఎక్కువగా బెంగాలీలు. వీరిపై పశ్చిమ పాకిస్తాన్ ప్రభుత్వం తీవ్ర వివక్ష చూపించేది. పంతొమ్మిది వందల డెబ్బైలో షేక్ ముజీబుర్ రెహమాన్ నేతృత్వంలోని అవామీ లీగ్ తూర్పు పాకిస్తాన్లో గెలిచినా వారికి అధికారాన్ని అప్పగించలేదు. ఈ వివక్షతో తూర్పు పాకిస్తాన్ ప్రజలు తిరుగుబాటు మొదలుపెట్టారు. మిలిటరీ సహకారంతో వారిని బలంగా అణచివేసేందుకు పాకిస్తాన్ యత్నించింది. దాదాపు ఒక కోటి మంది బెంగాలీలు భారత్లోకి ఆశ్రయం తీసుకున్నారు. ఇది భారతదేశం మీద మానవతా భారంగా మారింది. అప్పటి ఇందిరా గాంధీ ప్రభుత్వం మిలిటరీ యాక్షన్కు సిద్ధమైంది. డిసెంబర్ మూడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన పాకిస్తాన్ భారత్పై వైమానిక దాడులు జరిపింది. తద్వారా ఈ యుద్ధం ప్రారంభమైంది. భారత్ కూడా వెంటనే బలంగా స్పందించింది. ఈ యుద్ధం కేవలం పదమూడు రోజులు మాత్రమే జరిగింది, కానీ ఫలితాలు సుదీర్ఘంగా ఉన్నాయి. దాదాపు తొంభై మూడు వేలు మంది పాకిస్తాన్ సైనికులు భారత సైన్యానికి లొంగిపోయారు. ఇది ప్రపంచ చరిత్రలో అతిపెద్ద సైనిక లొంగుబాటు. బంగ్లాదేశ్ అనే కొత్త దేశం ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సిమ్లా ఒప్పందం జరిగింది. ఇరు దేశాలు తమ విభేదాలను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ఒప్పుకున్నాయి. భారతదేశం, పాకిస్తాన్ మధ్య జరిగిన మూడు యుద్ధాలకు ఒక్కో కారణం ఉంది. మొదటిది కాశ్మీర్ విషయంలో, రెండవది వ్యూహపరంగా మరియు మూడవది మానవతా కారణాల వల్ల జరిగింది. ఈ మూడు విజయాలు భారతదేశ ఖ్యాతిని, సైనిక శక్తిని, ప్రజాస్వామ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీ అభిప్రాయం comment రూపంలో తెలియజేయండి. ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదములు.